హాయ్ అండి, ఈరోజు వీడియోలో party wear frock cutting stitching రెండు చూపిస్తాను. లో అండ్ హై ఉంటుందండి. నడుము దగ్గర కూడా కట్ వర్క్ లాగా ఎలాగ డిజైన్ చేసుకోవాలి, హ్యాండ్ దగ్గర చూసారా ఎంత పఫ్గా వచ్చిందో మంచి ఫ్రిల్స్ తోటి. సో మొత్తం కూడా నేను పార్టీ లుక్ తోటి ఎలా డిజైన్ చేసుకోవాలి ఫ్రాక్ని చెప్తాను. లో అండ్ హై అనమాట. వెనకాల వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి కొంచెం పైకి ఉంటుంది. అంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా డిజైన్ చేయమని కస్టమర్ చెప్పారు. సో దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా నేను ఇదే వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాపకి 7 ఇయర్స్ అనమాట, కానీ సన్నగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంత చిన్నగా ఉంది ఫ్రాకు. దీనికోసం నేను 2 మీటర్ల కాటన్ లైనింగు, 2 మీటర్లు సాటిన్ లైనింగు, 2 మీటర్లు నెట్ లైనింగ్, నెట్ క్లాత్ మొత్తం మూడు కూడా 2 2 మీటర్స్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేశాను. ఫ్రంట్కి బ్యాక్కి ఒకేసారి కట్ చేద్దామని, ఎందుకంటే మనకి చెస్ట్ వచ్చేసి 22 ఇంచులు మాత్రమే ఉంది కాబట్టి మనం 4 ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ అయిపోతుందండి. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. మనకి చెస్ట్ నడుము లూజు కూడా 22 ఇంచులు వచ్చింది. చిన్న పాప కదా, రెండు సమానంగా ఉంది కాబట్టి నాలుగో భాగం మనకి ఇక్కడ హైటు 10.5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకైతే 5.25 వచ్చింది, చెక్ చేసుకున్నాను. చంక డౌన్ కూడా ఒక 5 ఇంచులు తీసుకోండి, తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చెస్ట్ వచ్చేసి 5.5 ఇంచులు, నడుము లూజ్ కూడా ఖర్చులతో మనకి డాట్తో కలిపి 5.5 వచ్చింది. సో కాబట్టి మనం 5.5 తీసేసుకుంటే సరిపోతుంది. పాప బాగా సన్నగా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను, మీరు అడుగుతూ ఉంటారు కదా, అక్క ఈ సైజు వాళ్ళకి చెప్పు, ఆ సైజు వాళ్ళకు, అదే ఆ ఏజ్ వాళ్ళకి చెప్పండి, ఈ ఏజ్ వాళ్ళకి చెప్పండి అంటారు కదా. అలా ఏజ్ని బట్టి కాదండి, పాప పర్సనాలిటీని బట్టి మనం కట్ చేసుకోవాలన్నమాట. చంక డౌన్ అయితే నేను 5 ఇంచులకి సెట్ అవ్వట్లేదు, 4.5 తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. చెస్ట్ వచ్చేసి 5.5, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.25, చంక డౌన్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకున్నాను. నడుము లూజు డాట్తో కలిపి 5.5 ఇంచులు వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ కోసం నేను 2 ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 4.25 వచ్చిందండి. అంటే మనకి 9 ఇంచులు అంటే దగ్గర దగ్గర 4.25 వస్తుందిలేండి. నెక్ విడత 2.5, డీప్ వచ్చేసి 3.5 తీసుకున్నాను. కొంచెం కిందకి పెట్టమన్నారు, మరి పైకుంటే నెక్ డౌను 3.5 ఇంచులు తీసుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా 3.5 ఇంచులే తీసుకుంటున్నానండి. 3.5 తీసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. ఇలా మార్కింగ్ వేసుకుని హార్ట్ షేప్ ఇచ్చేస్తున్నాను. వెనకాల మాత్రం కొంచెం డబ్బా షేప్లు ఇస్తాను. తర్వాత కట్ చేసేటప్పుడు నేను వెనకాల మనం ఇలాగ డబ్బా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఒక్కొక్కసారి మీరు ఫ్రంట్ పార్ట్ సపరేట్గా బ్యాక్ పార్ట్ సపరేట్గా కూడా కట్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే రెండు ఒకేసారి ఎందుకు కట్ చేస్తానంటే పాప సన్నగా ఉంటుంది కదా, పెద్దగా డిఫరెన్స్ ఏం రాదని చెప్పేసి కట్ చేస్తున్నాను. మనం వెనక లుక్స్ పెడతాం కదా, దానికి కావాల్సిన ఖర్చులతో కలిపి మనం కటింగ్ చేసుకోవాలి. నేనైతే సైడ్కి ఇంకా ఖర్చులు ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు కలిపి కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లైట్గా లోతు తీసుకోండి, సరిపోతుంది.
సన్నగా ఉంటారు కొంతమంది పిల్లలు, కొంతమంది పిల్లలు లావుగా ఉంటారు. 9 ఇయర్స్ పాప అయినా సరే 7 ఇయర్స్ బేబీలా కనిపిస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు చెప్పాలి కానీ 7 ఇయర్స్ బేబీకి చెప్పండి, 5 ఇయర్స్ బేబీకి చెప్పండి అని అడగకూడదండి. అసలు ఆ పాప చెస్ట్ సైజ్ ఎంత, హైట్ ఎంతో. కొంతమంది పిల్లలు హైట్ ఉంటారు, కొంతమంది పిల్లలు కొంచెం హైట్ తక్కువ ఉంటారు. నాకు అదే అర్థం కాదు, మీరు కామెంట్ చేస్తూ ఉంటారు కదా 7 ఇయర్స్ 8 ఇయర్స్ అని. అసలు 7 ఇయర్స్ బేబీ ఎంత లావు ఉంటుంది, ఎంత సన్నగా ఉంటుంది అనేది తెలియదు అనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని సపరేట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి వెనకాల బ్యాక్ అనమాట. ఓకేనా? అంటే ఒకటి వెనక్కి, ఒకటేమో బ్యాక్కి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఈ క్లాత్ అంతా కూడా మనకి లో అండ్ హై అనమాట. నేను తర్వాత కుట్టేటప్పుడు ఏమైనా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అంతేనండి. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసేద్దాము. ఇది పన్నా ఎక్కువ ఉంటుంది, శారీ పన్నా టైప్ ఉంటుంది, 40 పన్నా అనమాట. 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ముందు బాడీ పార్ట్ కట్ చేసేసుకోండి. మిగిలినంతా కూడా ఇంకా బాటమ్ పార్ట్కి సెట్ చేసేయచ్చు. ఇలా పెట్టేసుకుని దీని మీద కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మిగిలింది మనకి కింద బాటమ్ పార్ట్కి. సో ఇది కూడా కుట్టిన తర్వాత నేను కుచ్చులు పెట్టిన తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే సెట్ చేసేయచ్చు. ఫ్రంట్ వచ్చేసి మనకి ఎంత రావాలంటే 15 రావాలండి, వెనకాలేమో 18 రావాలన్నమాట. 15 18 అలా రావాలి. దాన్ని బట్టి మీరు కట్ చేసుకోండి. ఇక నేను చూసుకుంటున్నాను ఎంత వస్తుంది ఏంటనేది. 18 ఒకటి కట్ చేస్తున్నాను, 15 ఒకటి కట్ చేస్తున్నాను. లో అండ్ హై మోడల్ కావాలి అన్నారు. వేసుకున్న తర్వాత ఆ లుక్ అనేది కనిపిస్తుందండి, లేకపోతే ముందు కనిపించదు. వేసుకున్న తర్వాతనే కనిపిస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా మిగతాది వచ్చేసి లో హైట్ అనమాట. ఇది నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టాలండి, అంబ్రెల్లా ఫ్రాక్ కాదు, ఫ్రిల్స్ ఫ్రాక్. ఒకటి 18 పెట్టాము కదా, ఇంకొకటి 15 పెడతాను. మన దగ్గర ఉన్న ఒరిజినల్ క్లాత్ కొంచెము మోడల్ వచ్చింది కదా, డిజైన్ ఉన్నది క్లాత్ ఏమో తక్కువ ఉంది, తక్కువ డిజైన్ ఉన్న క్లాత్ ఏమో ఎక్కువ ఉందన్నమాట. అందుకు లో అండ్ హై మోడల్లో కుట్టమని చెప్పారు. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి నెట్ క్లాత్ అనమాట. ఈ నెట్ క్లాత్లో మనకు ఒక సైడ్ కట్ వర్క్ లాగా వచ్చిందండి. సో నేను ఏం చేస్తానంటే దీంట్లోంచే బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను, మనకి కింద బాటమ్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్కి నుంచి ఇదే తీస్తాను, మిగతాదంతా కూడా బ్యాక్ పార్ట్ కింద బ్యాక్ బాటమ్ కింద వాడేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇది అయితే కరెక్ట్గా ఇలా వచ్చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, కింద మనం ఫోల్డింగ్ చేసి కుట్టాలి శాటిన్ క్లాత్కి. అదే నెట్ క్లాత్కి అవసరం లేదు, అక్కడ మనకి కట్ వర్క్ వచ్చింది కదా, కొంచెం కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది.
ఇలాగా మొత్తం చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని మనం ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవాలండి, లేదంటే క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే కింద కట్ వర్క్ది కట్ చేస్తున్నాను. ఫస్ట్ కరెక్ట్గా కట్ చేసుకోండి, లేకపోతే ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఇదంతా కూడా పైనంతా స్టోన్స్ ఉందండి. కుట్టేటప్పుడు నాకు చాలా ఇబ్బంది అయింది, 2 సూదులు షార్ప్నెస్ కూడా పోయినాయి. నేను దీనికి 500 తీసుకుంటానండి, ఎందుకంటే నాకు చాలా టైం పట్టేసింది. ఇదిగోండి కట్ వర్క్ వచ్చింది కదా, ఆ ఎగస్ట్రా ఉన్న ప్లెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే మనం కటింగ్ అయిపోయినట్టే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి కింద శాటిన్ క్లాత్ వేసాను, పైన మనకి నెట్ క్లాత్ సీదా నా వైపుకుంది. దీనిపైన నేనైతే లైనింగ్ పెట్టేసి నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసుకోవాలి. ఓకేనా? నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. కింద కట్ వర్క్ ఉంది కదా, ఇలా లైట్గా కట్ చేస్తున్నాను. నేను తీసుకున్న శాటిన్ క్లాత్ అవంతా కూడా లోపల కొంచెం ఫోల్డ్ చేసానండి. మనకి కట్ వర్క్ అనేది హైలైట్ అవ్వడానికి కొంచెం నేను ఈ నెట్ క్లాత్ ఎక్కువ హైట్ తీసుకున్నాను అనమాట. ఓకేనా? నెట్ క్లాత్ ఎక్కువ హైట్ తీసుకుంటే ఆ షేప్ అనేది హైలైట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి, ఉక్సుపట్టి కాజాపట్టిది. కింద నేను శాటిన్ క్లాత్, ఆ పైన నేను నెట్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్ పెట్టి మళ్ళీ నెక్ దగ్గర కూడా కుట్టేసి తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. సో జాయిన్ చేసుకున్న తర్వాత నేను ఒక సైడ్ ఉక్సు పట్టి, ఒక సైడ్ కాజా పట్టి వేస్తున్నాను. ఇలా కరెక్ట్. ఇది వచ్చేసి మనకు ఉక్సు పట్టి అండి. అస్తమాన దారం తెగిపోతుందండి, ఎందుకంటే దాని మీద స్టోన్ మీద పడి దారం అనేది తెగిపోతుంది అనమాట. అలాగే కుట్టాను, టైం ఎక్కువ పట్టేసింది. నేనైతే 2 లాంగ్ ఫ్రాక్లు కుట్టేంత టైం అయితే పట్టేసిందండి దీనికి. ఇంకా అస్తమాన దారం తెగిపోతుంది అనమాట. స్టోన్స్ మీద చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. అలా అని చెప్పేసి సూది అయితే ఇరగదండి, సూది ఇరగదు కానీ దారం అయితే తెగిపోతుంది, లేదంటే షార్ప్నెస్ అన్న పోతుంది. మెల్లగా కుట్టుకుంటూ వెళ్ళాలి, చాలా టైం పట్టింది అనమాట. అందుకనే 500 పైనే ఛార్జ్ చేస్తాను. ఇదిగోండి అయిపోయింది కదా. డాట్స్ కూడా వేసేసుకోండి. డాట్స్ వేసుకుని ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకుని డాట్స్ వేసేసుకోవాలి వెనకాల. రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి. హ్యాండ్స్ అంటే మనకి ఫ్రిల్స్ హ్యాండ్ వస్తుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. డాట్స్ కూడా వేసేసుకున్నాను. డాట్స్ వేసుకున్న తర్వాత వెనకాల ఈ రెండింటిని కలిపేసి కింద నడుము దగ్గర కుట్టేసుకుంటే మనకి విడిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు దీనిపైన నెట్ క్లాత్, అదేవిధంగా శాటిన్ క్లాత్, ఈ రెండు కలిపి ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టేసుకుందాం. డైరెక్ట్గా బాడీ మీద పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇబ్బంది అయిపోతుంది, నీట్గా రాదు. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఎంత ఫ్రిల్స్ వస్తాయి దగ్గర దగ్గరగా పెడతాను, ఎంత వస్తే అంత పెడతాను. అంటే ఏమైనా మిగిలితే క్లాత్ ఇమ్మన్నారు, అందుకుని అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని ఫస్ట్ అయితే చిన్న చిన్నగా పెడతానండి ఫ్రిల్స్. ఎన్ని వస్తాయి అన్ని, ఎన్ని వస్తాయో అన్ని పెట్టేసి మిగిలిన క్లాత్ అయితే వాళ్ళకి ఇచ్చేయాలి. ఇలా పెట్టేసుకుని ఇక్కడంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నాకైతే దారం చాలాసార్లు తెగిపోయిందండి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోండి, బాగా చిన్నగా పెట్టుకోవాలి, పెద్ద పెద్ద పెట్టుకోకూడదు, అస్సలు బాగోదు. మనకైనా సరే పెద్ద పెద్ద ఫ్రిల్స్ లెహంగాకి వాటికే బాగుంటాయి తప్ప మిగతా వాటికి అస్సలు బాగోవు. ఇలా నీట్గా నేను ఇంకా లైనింగ్ జాయిన్ చేయలేదు, ఎందుకంటే నేను లైనింగ్ అంతా పెట్టాల్సిన అవసరం లేదనమాట. లైట్గా పెట్టినా సరిపోతుంది, లేదంటే మనకి లంగా టైపులో కట్ చేస్తాను చూసారా, అలా కట్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. కానీ నేను ఫ్రిల్స్ పెడతాను, లైట్గా పెడతాను అంతే. అయిపోయింది. ఇక్కడ కొంచెం క్లాత్ అయితే మిగిలింది కదా, ఇది కట్ చేసి పక్కన పెట్టేద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ అండి, దీని మీద పెట్టేసుకుని ఫస్ట్ అయితే ఇంకా నాకు నడుముల దగ్గర ఎక్కువ అయిపోయింది అనమాట ఫ్రిల్స్ దగ్గర దగ్గరగా పెట్టేస్తున్నాను. దగ్గర దగ్గరగా పెట్టేస్తే మనకి ఏంటంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం అలా జరుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో చూడండి, ఇక్కడ కొంచెం అక్కడ ఫినిషింగ్ మిస్ అయింది కదా, మళ్ళీ ఇంకోసారి కుట్టినప్పుడు ఫినిషింగ్ అనేది ఇద్దాం. ఇప్పుడు నాకేంటంటే ఖర్చులు బయట కనిపించుకుని ఉండటానికి లైనింగ్ మీద లైనింగ్ పెట్టాను, ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ పెట్టాలి. మళ్ళీ అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. చూడండి ఎలాగైతే పెడుతున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా డబల్ డబుల్ స్టిచ్చెస్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్లో కూడా అంతేనండి, ఫ్రంట్లో కూడా ఇలా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ బాగా దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి. దగ్గరగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో కూడా పైన కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ లేయర్ని పక్కకు పెట్టేసుకుని దీనికి జాయిన్ చేసుకోవాలి. అప్పుడు లేయర్ అనేది బాగా హైలైట్ అవుతుంది. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లైనింగ్ క్లాత్, లైనింగ్ మీద లైనింగ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఇలా చిన్న చిన్న దూరం దూరంగా పెట్టుకోండి ఫ్రిల్స్, మరీ దగ్గర దగ్గరగా అవసరం లేదు, దూరం దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం లో అండ్ హై కదా, నేను రెండు కూడా బ్యాక్ ఫ్రంట్ నేను కుట్టేసిన తర్వాత ఈ ఫ్రంట్ చూడండి, నేనైతే లైనింగ్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ని, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తారనమాట. ముందే కట్ చేసుకుంటే మనకి వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ కట్ వర్క్ వచ్చిందండి కింద, కట్ వర్క్ని హైలైట్ చేయడానికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేస్తున్నాను. పోగులేం బయటకు రావు, నెట్ క్లాత్ కదా, ఏమి పోగులేం బయటకు రావు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ వర్క్ ఎలా ఉంది అలా అనమాట. అయిపోయింది. ఈ ఫ్రంట్లో మనకి ఇక్కడ ఎగస్ట్రా ఉంది కదా, ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుందండి. ఫోల్డింగ్ చేస్తే, కానీ లోపల ఉన్న లైనింగ్ మాత్రం ఇంకా కొంచెం కట్ చేసేస్తాను, కొద్దిగా 1 ఇంచ్ వరకు అయితే కట్ చేస్తాను. అయిపోయింది. ఫ్రంట్ వచ్చేసి లో హైట్ వచ్చింది, వెనకాల వచ్చేసి మనకి హై వస్తుంది అనమాట. వెనకాల అయితే బాగానే ఉందండి, ఫ్రంట్ అయితే అడ్జస్ట్ చేసాం కానీ వెనకాల అవసరం లేదు. ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసేసుకుని, అంటే లూజ్ దగ్గర ఫోల్డింగ్, గేరా దగ్గర ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. మా బాబు ఏజ్ కాబట్టి కొంచెం చెక్ చేస్తున్నాను, సరిపోతలేదు. మా బాబు కన్నా హైట్ తక్కువ, సన్నగా ఉంటుందండి పాప. మొత్తం మీద ఫైనల్గా అయితే బాగుంది. బర్త్డేకి వేసుకున్నప్పుడు పిక్స్ పెడతారు కదా, అప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇది చాలా టైం పట్టేస్తుందండి కటింగ్కి, స్టిచ్చింగ్కి. నేను అంతసేపు మొబైల్లో ఉంచానంటే మనకేంటంటే మెమొరీ ఫుల్ అని వస్తుంది అనమాట. అందుకనే వెంటనే మీకు వీడియో అనేది రిలీజ్ చేశాను. యాక్చువల్గా అయితే పాప వేసుకున్న తర్వాత చూపిద్దాం అనుకున్నాను, తర్వాత షేర్ చేస్తాను మీకు. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో, లో అండ్ హై వెనకాల చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే కింద గేరా దగ్గర ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి, నేను క్లాత్ ఎక్కువే పెట్టాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి సాటిన్ క్లాత్, సాటిన్ క్లాత్ కూడా అంతే, ఇది కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా కొంచెం ఎక్కువ కుట్టేసుకోండి.
ఎక్కువ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే బాగుంటుంది. హ్యాండ్స్ అయితే పాపకు కన్వీనియంట్గా ఉండేటట్టు అయితే కుట్టానండి, లేదంటే వేసుకోదనమాట, గుచ్చుకుంటున్నా అది అంటారని. లో అండ్ హై మోడల్ అనమాట. మనకు ఒక పిక్ కూడా షేర్ చేశారు, ఆ పిక్ ప్రకారం కుట్టమన్నారు. అయిపోయిందండి. ఇలాగా ఇది వచ్చేసి నేను నాడా కుడుతున్నాను, అంటే నడుము దగ్గర పెడతారు కదా అదనమాట. పొడుగ్గా స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం క్రాస్గా కట్ చేసి కుట్టుకుంటే మనకి వెనకాల నడుము దగ్గర కట్టుకునే నాడా అయితే రెడీ అయిపోతుంది. పొడుగ్గా సరిపోతుంది వీళ్ళ పాపకి. సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసేసుకోవాలి. ఏదైనా స్క్రూ డ్రైవర్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఓపెన్ చేసుకుంటే ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా ఇలాగ ఓపెన్ చేసుకోవాలన్నమాట. స్క్రూ డ్రైవర్ అయితే చాలా ఈజీగా వస్తుంది. ఇలా లోపలికి పెట్టేసుకుని నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్ దగ్గర ఫ్రిల్స్ పెట్టాను కదా, నేనైతే 4 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ అయితే ఉందండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని సీదా, అంటే ఫ్లవర్స్ అన్నీ కూడా సీదానే ఉన్నాయి, సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేస్తున్నాను కార్నర్కి. ఎందుకో తెలుస్తుంది, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫ్రిల్స్ పెడతానమాట. మనకి ఒక పోగు కూడా బయటకు రాదండి, నెట్ క్లాత్ కాబట్టి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. అక్కడక్కడ పూసలు ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయండి, పూసలు కూడా కాదు అది ప్రింట్ అనమాట, చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కుట్టు అనేది మిడిలోకి రావాలన్నమాట. ఇలా మిడిలోకి వచ్చేసి అంతే, ఇలా చేత్తోటి తోసుకుంటూ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా తోసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా చూడండి నేను ఎలా పెడుతున్నానో అలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి.
ఇలా ఫిల్స్ ఫిల్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను చంక దగ్గర పోగులు బయటకు రాకుండా గుచ్చుకోకుండా ఉండటానికి నేనైతే హెమ్మింగ్ పట్టీ టైపులో, అంటే హెమ్మింగ్ పట్టీ కాదు, క్రాస్గా కట్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుని అవన్నీ కూడా క్రాస్లన్నీ కూడా జాయిన్ చేస్తున్నాను. 1.5 ఇంచులు వెడల్పు ఉండాలండి. 1.5 ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం చంక దగ్గర ఇలాగా పట్టీ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ పట్టీ అనేది లోపలికి ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఒక పోగు బయటకు రాదు, గుచ్చుకోదు. అప్పుడు మనం ఈ కుచ్చులో హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి చోట నాకు సూదిలోంచి దారం అయితే పోతుంది. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది అలా చేయటం వల్ల. స్లీవ్లెస్ బ్లౌజులు వచ్చినా కూడా నేను ఇదే మెథడ్ వాడతానమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం మెల్లగా వేసుకున్నాను, ఎందుకంటే మనకు అక్కడ పూసలు వచ్చినాయి కదా, అందుకుని. అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీనిపైన ఆ ఫ్రిల్స్ డిజైన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పెట్టేసి కుట్టేసుకోవాలి. అప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, 2 పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. కరెక్ట్గా మిడిల్లో పెట్టేశాను. సైడ్కి కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు, ఖర్చులోకి పోతుంది. ఈ ఫ్రిల్స్ మధ్యలోంచి కుట్టుంది కదా, మధ్యలో కుట్టు అనేది మనం ముందు పట్టి కుట్టని చూసారు, దానిపైన ఉండాలి. ఎందుకంటే సగం కుచ్చులు ఇటువైపు వస్తాయి చంక వైపుకి, మిగతా సగం ఏమో మనకి నెక్ దగ్గరికి వస్తాయి అన్నమాట. అప్పుడు బాగుంటుంది ఫినిషింగ్ అనేది. కొంచెం మెల్లగా కుట్టాలండి, సూదులు ఇరిగిపోతాయి.
నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మిగతా ఇంకొక సైడ్ కూడా అంతే. ఇంకో సైడ్ కూడా నేను ఎప్పుడు హ్యాండ్స్ కట్ చేసి స్టిచ్ చేసినా కూడా సగం నుంచి స్టార్ట్ చేస్తానండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. వెనకాల మనం ఉక్సులు కాజాలు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ థ్రెడ్ పెట్టేసుకుని మనం సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ థ్రెడ్ పెట్టేస్తాను. సైడ్ జాయిన్ చేసేటప్పుడు కిందకి మీదకి వెళ్ళకుండా ఉంటుంది. లాక్ అయిపోయినట్టు అనమాట ఇది. లాక్ చేసేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజు 4.25 అలా వచ్చింది కదా. తర్వాత నడుము లూజు అవన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము లూజు దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 2 ఇంచుల వరకు అన్ని layers satin cloth, lining cloth, net క్లాత్ని కలుపుకుంటూ కింద పాటు పైన పాటు కలుపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ రెండో స్టిచ్ వేసేటప్పుడు దేని దానికి సపరేట్గా వేసుకోవాలండి. అప్పుడే బుట్టలో వేస్తుంది. చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. మొత్తానికి 6 లేయర్స్ అండి. ఓకేనా? కింద 3 లేయర్స్, పైన 3 లేయర్స్. ఒక 2 ఇంచుల వరకు కుట్టుకుంటూ వచ్చేసాను. రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసాను. ఇప్పుడు ఏం చేశానంటే ఈ లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసుకుని అవన్నిటిని కలుపుకుంటూ వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే కింద ఫోల్డింగ్ చేసి కుట్టేస్తానండి. అప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నిట్లకి, ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్. ఇక్కడ చూడండి, ఇప్పుడు లైనింగ్ని సపరేట్గా చేసేసుకుని నెట్ క్లాత్, సాటిన్ క్లాత్ కింద పైన 2 లేయర్స్, కింద 2 లేయర్స్ ఇవన్నీ కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఒకటి లో వస్తుంది, ఒకటి హై వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మళ్ళీ ఇంకొక పక్క నుంచి ఇంకో స్టిచ్ వేస్తాం కదా, ఈసారి ఏం చేయాలంటే సాటిన్ క్లాత్, నెట్ క్లాత్ లోపలికి తోసేసి కేవలం కాటన్ క్లాత్ని మాత్రమే బయటకు తీసుకురావాలి. దీనివల్ల ఏంటంటే కుచ్చులు కుచ్చులు కింద రాకుండా నీట్గా వస్తుంది అన్నమాట సైడ్కి. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. చూసారా, ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఇలాంటి మోడల్ స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు కటింగ్ చేసి నేను చెప్పినట్టు కుట్టండి. ఏజ్తో సంబంధం లేకుండా పాప పర్సనాలిటీని బట్టి మీరు మెజర్మెంట్ తీసుకోవాలి. Thank you for watching.